Hi hello everyone, my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీకెండ్ వస్తే చాలామంది ఇళ్లలో చికెన్ ఉంటుంది. ఇంట్లో చికెన్ తెచ్చారంటే ఎప్పుడూ అవే పులుసులు, అవే గ్రేవీలు, అవే రోస్టులు. అలా కాకుండా ఈసారి పెరుగుతో కొత్తగా కారంగా మసాలా ఘాటుతో ఎంతైనా తినాలనిపించే అద్భుతమైన చికెన్ తొక్కును చూపిస్తాను మీకు. చికెన్ తొక్కు స్పెషల్లీ spicyy lovers కోసం. అలాగే ఆనియన్స్ వేయకుండా ఏ కర్రీ కూడా ఫుల్ఫిల్ చేయలేం. అలాంటి ఆనియన్స్ని సరైన పద్ధతిలో వాడకపోతే దానివల్ల కలిగే నష్టాలు అంతా ఇంత కాదు. నష్టాలేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా చికెన్ శుభ్రం చేసుకుని ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి ఇక్కడ చూపించిన విధంగా వాటర్ కంటెంట్ లేకుండా ఉడకబెట్టుకోవాలి. చికెన్ పీసెస్ పెద్ద ముక్కలుగా కాకుండా చిన్న ముక్కల కింద కట్ చేస్తే ఈ తొక్కు కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ ఉడుకుతుండగా జీలకర్ర, ధనియాలు, కొద్దిగా లవంగాలు ఇవి మూడు దోరగా వేయించి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత మన చికెన్ తొక్కుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. తొక్కు కర్రీ ప్రిపరేషన్ అంతా కంప్లీట్గా నేతితో వండుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేడైన తర్వాత ఇక్కడ చూపించిన మసాలా స్పైసెస్ అన్నీ కూడా వేసుకుని వేయించుకోవాలి. సోంపు, మిరియాలు, యాలకులు త్రీ ఇంగ్రీడియంట్స్ ఈ తొక్కు కర్రీకి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. ఈ మసాలా స్పైసెస్ కూడా వేగిన తర్వాత శుభ్రం చేసిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని వేయించుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇవి కూడా వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మారిపోతుంది. నేను హాఫ్ కేజీ చికెన్కి పెద్ద సైజు ఆనియన్స్ రెండు వేసాను. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసిన టమాటా కూడా వేసుకోవాలి. టమాటో ఆనియన్స్ కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా వేయించి పెట్టుకున్న ధనియా జీరా పౌడర్, తగినంత కారం, రుచికి సరిపడే ఉప్పు, ఇంట్లో ఉన్న ఓన్ గరం మసాలా ఇవన్నీ వేసి కలుపుకోవాలి. వేసిన స్పైసెస్ అన్నీ కూడా బాగా కలిసేలాగా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకోవాలి. ఆనియన్స్తో పాటు ఈ స్పైసెస్ అన్నీ కూడా ఎంత వేగితే అంత బాగుంటుంది తొక్కు కర్రీ. నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కుక్ చేసుకోవాలి. అన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుని ఇప్పుడు ఈ తొక్కు కర్రీకి మరింత టేస్ట్ని పెంచే పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోవాల్సింది, పెరుగు ఎంత చిక్కగా ఉంటే అంత బాగుంటుంది. హాఫ్ కేజీ చికెన్కి ఫైవ్ స్పూన్స్ కర్డ్ యూస్ చేయాలి. వన్ కేజీకి టెన్ స్పూన్స్. అలాగా మనం తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి చూసుకుని వేసుకోవాలి. కర్డ్ యాడ్ చేసిన తర్వాత five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఆనియన్స్ కోసం చెప్తానన్నాను కదా, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని అంటారు కదా, కానీ ఉల్లిని చూసి వాడకపోతే అంత డేంజరస్ కూడా ఏదీ లేదు. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఎక్కువ మొత్తంలో ఉల్లిపాయలను తీసుకుంటాం. అలా తీసుకున్న ఉల్లిపాయలు ఎక్కువ నిల్వ ఉండటం వల్ల పైన నల్ల మచ్చలు, బూజు అక్కడక్కడ కుళ్ళినట్టుగా తయారవుతాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇలా నల్ల మచ్చలు ఉన్న ఉల్లిపాయలు చాలా డేంజరస్. మనం ఏం చేస్తాం, ఈ నల్ల మచ్చని కట్ చేసేసి మిగతా భాగాన్ని వాడుకుంటాం. నల్ల మచ్చ, బూజు అన్నది లోపలంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది, మన కంటికి కూడా కనిపించదు. నల్ల మచ్చలు లేదా బూజు పట్టిన ఉల్లిపాయలను ఎప్పుడూ ఉపయోగించకూడదు. వీటిలో మైకోటాక్సిన్ అనే ఒక రకమైన విష పదార్థం ఏర్పడుతుంది. ఇది మానవ శరీరానికి తీవ్రమైన హాని కలిగించగలదు. అలాంటి ఉల్లిపాయ తినటం వల్ల ఫుడ్ ఎలర్జీ, వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పి వంటి సమస్యలే కాకుండా కిడ్నీ, లివర్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి అలాంటి ఉల్లిపాయలను కడిగి లేదా కోసి ఉపయోగించకుండా నేరుగా పారవేయటమే ఉత్తమమైన ఎంపిక. ఇది నేను మీకు చెప్పే టిప్పో సలహానో కాదు. ఇష్టమున్నా లేకపోయినా ఖచ్చితంగా ఉల్లిపాయ వాడే ప్రతి ఒక్కరూ కూడా పాటించవలసింది. ఖచ్చితంగా అందరూ పాటిస్తారని అనుకుంటున్నాను. నేను చెప్పే ప్రతి information కూడా ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుని మాత్రమే మీ ముందుకు తీసుకొస్తున్నా. దయచేసి అందరూ గమనించి పాటిస్తారని అనుకుంటున్నాను. పెరుగు కూడా వేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి ఉంచిన చికెన్ కూడా వేసి మసాలాలన్నీ కూడా బాగా పట్టేలాగా ఫైవ్ టు టెన్ మినిట్స్ కలుపుతూ ఉండాలి. ఇలా మసాలాలన్నీ బాగా పట్టిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్ కుక్ చేసాం కాబట్టి పెద్దగా వాటర్ అవసరం లేదు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటి గమనించగలరు, ఇక్కడ చికెన్ పీసెస్ కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి. మీరు తీసుకునేటప్పుడు ఇంకా చిన్న చిన్న పీసెస్ కింద తీసుకుంటే ఈ చికెన్ తొక్కు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కేవలం అన్నంలోనే కాదండి, చపాతీలు, పూరీలు, నాన్లో తిన్న భలే రుచిగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ప్లేన్ బిర్యానీ లేదా బగారా రైస్ చేసేటప్పుడు దీన్ని సైడ్ డిష్గా పెట్టామంటే ఆ రుచే మరో స్థాయిలో ఉంటుంది. ఇప్పుడు అలా అలా కొద్దిగా జీడిపప్పులు వేసుకుని ఒక టూ మినిట్స్ ఉడికించామంటే మన ఘాటైన గుమగుమలాడే చికెన్ తొక్కు రెడీ అయిపోయింది. మరి ఎప్పుడూ తినే పులుసులు, గ్రేవీలు, రోస్టులు కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. చికెన్ తొక్కు పర్ఫెక్ట్గా రావాలంటే గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని పాయింట్స్. హాఫ్ కేజీ చికెన్కి పెద్ద సైజ్ ఆనియన్స్ టూ వేసుకోవాలి. యాలకులు, సోంపు, మిరియాలు ఖచ్చితంగా యాడ్ చేయాలి. పెరుగు ఫైవ్ స్పూన్స్ వేసుకోవాలి. చికెన్ ముందే ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసి ఉడికించుకోవాలి. కంప్లీట్ ఈ తొక్కు కర్రీ అంతా నెయ్యి వేసుకుని మాత్రమే కుక్ చేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఈ చికెన్ తొక్కు పర్ఫెక్ట్గా వస్తుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ are family మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. నేను పెట్టే కుకింగ్ వీడియోస్, ఇన్ఫర్మేషన్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో నాతో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.